ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. చాలా రకాల ప్రసాదం బౌల్స్, అలాగే కనకదుర్గమ్మ ఐడల్స్, అట్ల పెనాలు, అట్లా కిచెన్ ఐటమ్ కూడా రావడం జరిగిందండి. మన అడ్రస్ వచ్చేప్పటికే గుంటూరు అండి, ఐపీడీ కాలనీ ఫోర్త్ లైన్ అండి, పొన్నూరు రోడ్డు వైపు ఉంటుందండి, కేఎస్పీ రెసిడెన్సీ. అలాగే మన సబ్స్క్రైబర్స్ చాలామంది వీడియో నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ బెల్ సింబల్ నొక్కుతాం కదా, ఆల్ అని వస్తుందండి. ఆల్ కొట్టేస్తే మనం ఎప్పుడైతే వీడియో పెడతామో వీడియో అనేటువంటిది నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఒకసారి గమనించండి, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు వీడియోస్ రావట్లేదని చెప్పేసి. కనకదుర్గమ్మ అమ్మవారండి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే సింహవాహనంతో ఉన్నారు. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. అలాగే ఈ లెంత్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా లెంత్ అయితే ఉందండి. చాలా బాగున్నారు. ఫేస్ కానివ్వండి, అమ్మవారి శారీ కానివ్వండి, బ్యాక్ సైడ్ కూడా చూడండి హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Five in five and half inches అయితే హైట్ అనమాట. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్లో కనకదుర్గ అమ్మవారండి. చాలా బాగున్నారు అమ్మవారు కూడా సింహవాహనంతో ఉన్నారండి, ఆయుధాలను ధరించి. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. నెక్స్ట్ మనకి త్రీ ఇంచెస్లో దుర్గా అమ్మవారు అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి కలర్ఫుల్గా ఎనామిల్ కోటింగ్ వచ్చిందండి. అమ్మవారికి ఐస్ అవి కూడా ఉంటాయి. చాలా బాగున్నారు ఈ అమ్మవారు కూడా. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది అమ్మవారు, మనం చూస్తున్నట్లుగానే ఉంటారు కళ్ళు తెరిచి, అంత చక్కగా ఉన్నారు. నెక్స్ట్ లక్ష్మీనారాయణులు అండి. ఎంత చక్కగా ఉన్నారో, శేషపానుపు మీద కూర్చున్నటువంటి లక్ష్మీనారాయణులు. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఇవన్నీ త్రీ డీలో వచ్చినాయండి. లెంత్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఫేస్లు అయితే చాలా క్లారిటీగా ఉన్నాయి, స్వామివారు కానీ అమ్మవారు కానీ ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ అన్నపూర్ణ అమ్మవారు అండి. టూ సైజెస్ అయితే వచ్చినాయి. గోల్డ్ ఫినిషింగ్ అయితే అండి, చాలా బాగుందనమాట. గోల్డ్ యాంటిక్లో రావడం జరిగింది. స్మాల్ సైజ్ వచ్చేపటికి మనకి వన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. చాలా బాగున్నారు అమ్మవారు. ప్రైస్ వచ్చేపటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అలాగే బిగ్ సైజ్ వచ్చేపటికి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగున్నారు. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ హనుమ కూడా టూ సైజెస్ అయితే రావడం జరిగింది అండి. టూ ఇంచెస్ అలాగే two and half inches. Two inches Hanuma వచ్చేపటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Two fifty sorry two point five వచ్చినటువంటి హనుమ అయితే మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు హనుమాలు అయితే, వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. నెక్స్ట్ అభయాంజనేయ స్వామి అండి. టూ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. చాలా చక్కగా ఉన్నాడు స్వామి అయితే. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
అయ్యప్ప స్వామి అండి, త్రీ ఇంచెస్ హైట్లో వచ్చారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే. ఫేస్ కానీ సిట్టింగ్ పొజిషన్ కానీ. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ యాంటిక్ ఫినిషింగ్లో అండి, త్రీ డీలో వచ్చినాయి అనమాట. ఎలిఫెంట్ దియాస్, డ్రమ్స్ మీద ఎలిఫెంట్స్ ఉన్నట్లు చాలా బాగున్నాయి. అసలు ఈ కింద కార్వింగ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో అసలుకి. అసలు దగ్గరగా చూస్తూ ఉంటుందండి, చాలా బాగుందనమాట. కార్వింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చాడు. పేరు కా ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. చూడండి లెగ్స్ ఇలా పెట్టేసుకొని ఎంత చక్కగా ఉందో ఎలిఫెంట్. అలాగే దియాస్కి లెగ్స్ కూడా మనకి ఎలిఫెంట్ ఫేసెస్ ఇచ్చాడండి. నాలుగు పక్కల ఇవిగోండి ఎలిఫెంట్ మొఖాలతో ఉన్నాయన్నమాట. ఏనుగు ముఖంతో ఉంది. చాలా బాగుందండి. త్రీ డీలోనే పికాక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. లెంత్ వచ్చేపటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటాయి. డెప్త్ కూడా ఉందండి, చాలా బాగున్నాయి అనమాట. లోతు ఎక్కువ ఉంది, దీపాలు కూడా ఎక్కువ టైం వెలుగుతాయి. చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా చూడండి, మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలాగుంటాయో అలా ఉన్నాయి అనమాట ఫినిషింగ్ కూడా. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. చూడండి, ప్రైస్ వచ్చేపాటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ మసాలా బాక్స్ అండి. ఇది మసాలా బాక్స్ లాగా వాడుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గరికి వాడుకోవచ్చు అండి. విడ్త్ వచ్చేపాటికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉందండి. చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంటుందండి. ఇలా మనకి సెవెన్ బౌల్స్ అయితే వచ్చినాయండి. దేవుడి దగ్గర పసుపు, కుంకుమ, అక్షితలు, గంధం అలా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందో అసలు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. ఇవైతే చాలామంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇవి సైజెస్ వచ్చినాయండి. జీరో సైజ్ నుంచి రావడం జరిగింది. జీరో సైజ్ వచ్చేపాటికి మనకి విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అండి. హైట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. మనం ఈ సైజ్ చెప్తున్నాను. ఒక గులాబ్ జామ్ అలా పెట్టేసి ఇవ్వచ్చండి, ఎవరికైనా గెస్ట్లకైనా సర్వింగ్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర ప్రసాదాలకి అట్లా కూడా వాడుకోవచ్చు అండి. జీరో సైజ్ వచ్చేపాటికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి వన్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి. వెయిట్ వస్తాయి బాగా, చాలా బాగుంటాయి. అంటే మన పురాతన కాలం నుంచి ఈ మోడల్ మనం వాడుతూనే ఉంటాం కదా. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చేపాటికి. నెక్స్ట్ వన్ అండి, టూ సైజ్ అనమాట. ఇది కూడా చాలా బిగ్ సైజ్ అనమాట. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చూడండి ఎంత మందంగా ఉంటాయో బౌల్స్ అయితే, చాలా బాగున్నాయి. త్రీ ట్వంటీ రూపీస్ అండి. అలాగే బిగ్ సైజ్, ఇది బిగ్ సైజ్ వచ్చేపాటికి ఇది కూడా మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి త్రీ పాయింట్ టూ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. వెరీ బిగ్ సైజ్ అనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది చూడండి, చేతిలో పెట్టుకుంటున్నాను నేను, ఎంత బిగ్ సైజు.
ప్రసాదం బౌల్స్లో మనకి ఇలా ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అలాగే మనకి ఇలా ప్లేట్స్ కూడా ఉన్నాయండి. ప్లేట్ వచ్చేపాటికి మనకి హ్యాండిల్ హ్యాండిల్ ప్లేట్స్ ఇలా హ్యాండిల్స్తో కలిపి అయితే టెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. ఇవి కూడా మళ్ళీ మనకి రీస్టాక్ అయినాయి. వీటిల్లో మనం ప్రసాదాల బౌల్స్ కూడా ఇలా పెట్టేసుకోవచ్చండి. ఫోర్ ఫైవ్ బౌల్స్ అయితే ఇవి పడతాయండి. చిన్న బౌల్స్ అయితే మనకి ఫైవ్ బౌల్స్ వరకు పడతాయండి. చాలా బాగున్నాయి అనమాట. మధ్యలో ఒకటి పడుతుంది. ఇలా కూడా పెట్టేసుకోవచ్చు దేవుడి దగ్గర. రేపు నవరాత్రులకి అట్లా ప్రసాదాలకి మధ్యలో అమ్మవారిని పెట్టుకొని చుట్టూ డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. ప్లేట్ కా ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మరో మోడల్స్ అండి. ఇవైతే ప్లెయిన్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ప్రసాదాలకు చాలా బాగుంటాయండి ఇవి. ఈజీ మెయింటెనెన్స్. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి వన్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే ఉందండి. టూ ట్వంటీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి ఇది కూడా ప్లెయిన్ అండి. ఇది ఒక మోడల్ చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉందండి. వన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది. వెయిట్ అయితే ఉన్నాయండి. లైట్ వెయిట్ అయితే కాదు, చాలా వెయిట్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ప్లెయిన్ అండి. ఇవి మనకి కంచులో కనుక ఎలాగైతే మోడల్స్ వస్తాయో అలా ప్లెయిన్గా ఉందండి. ఎంత బాగుందో. ఇవైతే చాలామంది ఆన్లైన్లో చూసి కూడా మనకి పిక్స్ పెట్టారండి. ఇది వచ్చేపటికి width three and half inches అండి. అలాగే హైట్ వచ్చేపటికి వన్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ఇది కూడా చాలా బాగుంది చూడండి. డిజైన్ వస్తుందన్నమాట. ఇలాగా కార్వింగ్ మీనాకారి వస్తుంది. చాలా బాగుంది. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అబోవ్ ఉందండి. హైట్ వచ్చేపటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. టూ ట్వంటీ రూపీస్ అండి. ఎంత బాగున్నాయో ఇవి కూడాను. నెక్స్ట్ దోశల పానాలండి. దోశ పాన్స్ వచ్చినాయి అనమాట. టూ సైజెస్ అయితే ఉన్నాయండి. ఈ స్మాల్ సైజ్ వచ్చేపటికి మనకి టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుందనమాట. వెయిట్ కూడా one point six K G weight అయితే ఉందండి. ప్రైస్ వచ్చేపటికి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేపటికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉందండి. ఇది వచ్చేపటికి చాలా బాగుంది. ఇది కూడా మనకి వన్ పాయింట్ ఎయిట్ కేజీస్ అయితే వెయిట్ అయితే ఉందండి. ప్రైస్ వచ్చేపటికి టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. దోశలకు చాలా బాగుంటాయి. నాన్ స్టిక్ పాన్స్ అవి వాడకుండా ఇవి అయితే చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేపటికి దోశ పానే అండి. ఇది కూడా మనకి హ్యాండిల్ వచ్చేస్తుంది అనమాట. విడ్త్ వచ్చేపటికి మనకి టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. వన్ కేజీ వెయిట్ అయితే ఉంటుందండి. ఇలా హ్యాండిల్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అనమాట. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ కేజీ అబోవ్ అయితే వెయిట్ వస్తుంది.
నెక్స్ట్ ఎనామిల్ ప్రింట్తో ప్లేట్స్ అండి. పికాక్ ప్లేట్స్ అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఎయిట్ నెంబర్ అను నైన్ నెంబర్ వచ్చినాయి అనమాట, టూ సైజెస్. అయితే వెయిట్ ఒకటే ఉంటాయండి రెండు కూడాను. మనకి ప్రైస్ వచ్చేపటికి త్రీ ఎయిటీ రూపీస్ అండి ఈచ్ వన్. ఎయిట్ నెంబర్ అయినా నైన్ నెంబర్ అయినా ఏదైనా కూడా మనకి త్రీ ఎయిటీ రూపీస్. చాలా బాగున్నాయి అనమాట. మనం ప్రసాదాలు అలా పెట్టుకోవడానికి కాకపోయినా అమ్మవారిని అలా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చండి.